Sri Sukthi channel వీక్షిస్తున్న వారందరికీ నమస్కారం అండి. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి అని శక్తిని మూడు విధాలుగా వినియోగం చేయవచ్చు. ఇచ్ఛాశక్తి అంటే అనుకున్నది సాధించడం, జ్ఞానశక్తి అంటే ఏది పలికితే అది అవడం, క్రియాశక్తి అంటే ఎంత శ్రమకైనా ఓర్చుకొని లక్ష్యం చేరుకోవడం. ఈ శక్తి ఒక సంకల్ప శక్తిగా అనుకున్నది సాకారం దాల్చే విధంగా, ఉదాహరణ బ్రహ్మర్షి విశ్వామిత్రుడు సృష్టికి ప్రతి సృష్టి చేసినట్టు. ఒక వాక్శక్తిగా అంటే పూర్వం మహర్షులు వరాలు ఇచ్చేవారు లేదా శాపాలు ఇచ్చినట్టు. పట్టుదలతో శారీరక శ్రమకి ఓర్చి అనుకున్న పని సాధించడం. ఉదాహరణ ఒక వానరుడు 100 యోజనాల సముద్రంపై వాయుమార్గంలో ప్రయాణము చేసి ఎంతో శ్రమకి ఓర్చుకొని అనుకున్న కార్యము సఫలం చేశాడు. వినియోగం జరిగింది అని మనకి పై ఉదాహరణలో తేలింది. ఎలా జరిగాయి వీరికి ఇవన్నీ అంటే అది వారిలో ఉన్న శక్తి యొక్క వియోగం. మరి మనం ఎందుకు ఈ పనులు చేయలేకపోతున్నాము? మనలో కూడా ఆలోచనా శక్తి, సంకల్పశక్తి, వాక్శక్తి, మాట ప్రభావము, శారీరక శక్తి ఉన్నాయి కదా. పరమాత్మ వీటిని మనకి ఇవ్వడంలో ఎటువంటి లోపము చేయలేదు కదా. మరి మనకెందుకు ఇలా అవడం లేదు? శక్తి ప్రసరణను సూర్యకిరణాలుగా భావించవచ్చు. అవి భూమి మీద పడితే పెద్ద ప్రభావము చూపవు. అవే సూర్యకిరణాలు భూతద్దం మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్ ద్వారా ప్రసరణ జరిగితే ఆ కిరణాలలో అగ్ని పుట్టి క్రింద ఉన్న కాగితాన్ని కానీ ఇంకేదైనా ఉన్నా దానిని కాల్చేస్తుంది. అలాగే మనలో నిగూఢమైన శక్తిని పదింతలు ఫలితం ఇచ్చేలా చెయ్యగల నేర్పరితనం పేరు ఏకాగ్రత. ఇది ఒక భూతద్దంలా మన శక్తిపై పనిచేస్తుంది. ఏకాగ్రతపై పట్టు సాధించడానికి సరైన సాధన నిత్యం చేయడం అవసరం. ఆ సాధన పేరే భగవన్నామ స్మరణ, నామ జపం, ధ్యానం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.